హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇందిరమ్మ పథకానికి సంబంధించి ఒక కీలక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. మన ఆర్థిక శాఖ మంత్రి దీనికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. సో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ప్రజాపాలనలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ వీడియో చూస్తున్న వారు జస్ట్ అప్లై చేశారో లేదో జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు చూద్దాము. సొంతిళ్లు లేని పేదలకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఇల్లు లేని వారికి ఇంటి స్థలము, స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షల సహాయం అందించడానికి సిద్ధమని ఆర్థిక శాఖ మంత్రి భట్టి అసెంబ్లీలో ప్రకటించారు. అందుకు అవసరమైన కార్యాచరణ మొదలు పెడుతున్నట్లు బడ్జెట్లో ప్రసంగంలో వెల్లడించారు. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే సో ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళకైతే ఇంటి స్థలం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే కొందరికి ఏంటంటే స్థలం ఉండి స్తోమత లేకపోని వారు, అంటే ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేని వారికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలైతే శాంక్షన్ చేస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇది దీనికి సంబంధించి ఇది ఎవరికి అప్లికబుల్ అంటే ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రానికి ఎవరికైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఓటర్ కార్డుకు దీనికి సంబంధించి మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం అయితే అందుతుందండి. అలాగే దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే మనము ఇందులో చూసుకున్నట్టయితే ఇళ్ల పథకం కింద ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మంజూరు చేస్తామని అన్నారు. అలాగే పథకానికి ప్రస్తుత బడ్జెట్లో మనకి మొత్తము 7,740 కోట్లు కేటాయింపులు చేసినట్లు చెప్పారు. సో ఇదండి మనకు నియోజకవర్గానికి చూసుకున్నట్టయితే 3500 ఇళ్ల చొప్పున మంజూరు చేస్తామని చెప్పేసి అప్డేట్తో తెలుపుతున్నారండి. సో మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ చూసుకున్నట్టయితే మనకు నియోజకవర్గానికి 500, అలాగే 600 సో ఈ విధంగా ఇచ్చారు. సో బట్ దీనికి తీసుకున్నట్టయితే ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టే మనకు 3500 మందికి అయితే లబ్ధి పొందే అవకాశం అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఏ విధంగా ప్రాసెస్ని స్టార్ట్ చేస్తారు, ఏ విధంగా ఫిల్టర్ చేస్తారు, వెరిఫికేషన్ ఎంతవరకు అయింది, అలాగే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనే విషయాల గురించి మనకు నెక్స్ట్ అయితే అప్డేట్ అయితే తప్పకుండా వస్తుందండి. దాని గురించి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి మనకు ఈ బడ్జెట్ సమావేశాలు జరిగాయి కాబట్టి మనకు 7,740 కోట్లు అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే కంటిన్యూ అయితే అవుతుందండి. ఎందుకంటే మనకు బడ్జెట్ అయితే అలొకేట్ చేశారు కాబట్టి తప్పకుండా మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళకు స్థలము, అలాగే స్థలం ఉండి కట్టుకునే వాళ్ళకైతే 5 లక్షల రూపాయలు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఈ పథకానికి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా మన తెలంగాణకి సంబంధించి తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి. సో అదండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.